ఉమ్, దొంగ దొంగ దొరికాడు, దొరికారు దొంగగారు.
బంగారు తింటారా నాన్న? చిన్ని బంగారు.
ఇప్పుడే నిద్ర లేచాడు, ఇంకా మత్తులో ఉన్నాడు.
అవును,
ఆ, మత్తులోనే దొంగతనాలు జరుగుతున్నాయా?
ఆకలేసింది పాపం.
చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు అలాగే దొంగతనం చేశాడు చిన్ని కృష్ణుడు.
గురువుగారు రావాలండి.
ఏమండి అసలు మీరు లేకపోతే వీడియోలు అసలు బాగోదు.
నాన్నగారు అయితే కరెక్ట్ రివ్యూ ఇస్తారు.
రండి.
దీంట్లో గుండ్రంగా ఉన్నాయి కదండి, అవేమో అమ్మ చేసింది. కొంచెం వంక టింకరగా ఉన్నాయేమో.
నువ్వులు బెల్లం పక్క పక్కన పెట్టుకున్నాం. ఏం వంట చేస్తున్నావు ఏంటి ఇవాళ?
ఇవాళ నువ్వులతో లడ్డు చేస్తున్నానండి.
నువ్వుల లడ్డూలా?
నువ్వుల లడ్డు
ఉమ్.
బాగుంటాయి, మనం ఎప్పుడు చేసుకుంటాం కదా, ఒకసారి మన వాళ్ళకి కూడా చేసి చూపిందామని చేస్తున్నాను అనమాట.
చేసి బాగుంటుంది నువ్వులు మంచియే.
నువ్వులు చాలా మంచిదండి, బాలింతరాలకు పెడితే పాలు బాగా పడతాయి. అందుకని ఇప్పుడు మనకి చిన్నీకి బెల్లం కూడా చాలా మంచిది. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి బెల్లము, నువ్వులు నువ్వులు అసలు ఎంత పౌష్టికమైన ఆహారం అంటే చాలా మంచిది అనమాట. మామూలుగా లేడీస్కి అయితే చాలా హెల్దీ అండి నువ్వులు. నువ్వుల లడ్డు చేసుకుని ప్రతిరోజు ఒక్కొక్క ఉండ తినమని చెప్తూ ఉంటారు. అలాగే బాలింతరాలకు కూడా చాలా మంచిది అనమాట. నువ్వులు పెట్టడం వల్ల పాలు బాగా పడతాయి బిడ్డకి.
నువ్వు ఆంధ్ర బెల్లం వేస్తావు ఇంకా బాగుంటుంది.
అవును, ఆంధ్ర బెల్లం వేసి చేస్తాను.
ఉమ్, చెక్క బెల్లం.
ఫస్ట్ అయితే అసలు మన వాళ్ళకి హాయ్ చెప్పలేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి ఆల్రెడీ చెప్పేశాం కదా, నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు అనమాట. ఈ నువ్వులతోటి చక్కగా ఇదిగోండి బెల్లం, ఆంధ్ర బెల్లం, చెక్క బెల్లం అనమాట, ఒరిజినల్ బెల్లం అనమాట ఇది. అక్కడ ఊరి నుంచి వచ్చేటప్పుడు నేను రప్పిస్తానమాట ఎప్పుడును ఎవరన్నా వస్తుంటేనే. చాలా బాగుంటుందండి, స్వీట్గా ఉంటుంది, ఒరిజినల్ అనమాట. ఇప్పుడు వచ్చి బెల్లం ఎలా ఉంటుందంటే రెడ్గా ఉంటుంది బెల్లం, అందులో కలర్ వేసేస్తారు, అలాగే ఉప్పుగా ఉంటుందండి. అలా కాకోకుండా న్యాచురల్ బెల్లం రప్పిస్తాను నేను, మాకు ఊర్లో దొరుకుతుంది అనమాట ఇది. ఈ బెల్లం వేసి ఈ నువ్వులతోటి చక్కగా లడ్డు చేస్తాను, నెయ్యి వేసి లడ్డు చేస్తాను అనమాట. ఓకేనండి, ఇప్పుడు లడ్డూలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది నేను నువ్వులు నానబెట్టిన దగ్గర నుంచి లడ్డూలు చేసే వరకు చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి తెల్ల నువ్వులు కేజీ నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వుల్లో చిన్న చిన్న రాళ్ళు అవి ఉంటాయి, నీట్గా ఏరేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పాత్రలో వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక పది నిమిషాలు నీళ్లు పోసి నానబెట్టాలి.
ఇలా పది నిమిషాలు నీళ్ళు పోసి నానబెట్టడం వల్ల ఇందులో లైట్గా ఇసుక అనేది ఉంటుందండి నువ్వుల్లోని, అదంతా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా ఫిల్టర్లో వేసి వడగట్టేయాలండి, కొంచెం కొంచెంగా తీసుకుంటూ. ఇప్పుడు నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఒక కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ చొప్పున ఇలా వేగించాలన్నమాట. చక్కగా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి, లేకపోతే తొందరగా కింద మాడిపోతాయి, పై ఏమో వేగవు. నువ్వులు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఇలా కలుపుతూ జాగ్రత్తగా వేగించాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేగించాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద పళ్ళెం తీసుకుని పళ్ళెంలో వేసేయాలి. అదేవిధంగా రెండో వాయి కూడా వేగించేసానండి. కేజీ నువ్వులు కూడా వేగించేసాను అనమాట. ఇప్పుడు పళ్ళెంలో వేసి చల్లారి పెట్టామనుకోండి, తొందరగా చల్లారిపోతాయి. ఇలా చల్లారిన తర్వాత అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి చక్కగా చల్లారిపోనియండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని, మిక్సీ జార్ పొడిగా ఉండాలి, ఏమాత్రం తడి లేకోకుండా. ఇందులో కొంచెం కొంచెం తీసుకుంటూ బరకగా గ్రైండ్ చేయాలండి, బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఇదిగోండి ఈ విధంగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక పళ్ళెంలో వేసేసుకోవాలండి. కమ్మగా వాసన వస్తుందండి, భలే వాసన వస్తుంది అనమాట. నువ్వులు వేగిస్తుంటేనే కమ్మగా వాసన వస్తుంది. అదేవిధంగా ఈ నువ్వులన్నీ మెత్తగా గ్రైండ్ చేసేసానండి. అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి కేజీ నువ్వులకి కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లం మీకు చూపించాను కదండి, చెక్క బెల్లం. అదంతా ఇలాగా మెత్తగా కొట్టేసాను అనమాట. ఇలా కొట్టేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఫస్ట్ బెల్లం గ్రైండ్ చేయాలండి. బాగా మెత్తగా చేయకూడదు, ఈ విధంగా కొంచెం బరకగా, అంటే అక్కడక్కడ పలుకులు ఉండేటట్టు గ్రైండ్ చేయాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇందులో కొంచెం ఒక మూడు గరిటెలు నాలుగు గరిటెల వరకు, అంటే జార్ ఎంతవరకు పడుతుందో అంతవరకు నువ్వుల పిండి వేసుకోవాలి. నువ్వుల పిండి వేసి బెల్లంతో పాటు గ్రైండ్ చేసామనుకోండి, చక్కగా రెండు బాగా మిక్స్ అయ్యి ఉండవడానికి బాగుంటుంది అనమాట. ఓకే, ఇదే విధంగా చేసేసుకోవాలండి మొత్తం అంతా కూడాను. బెల్లము నువ్వుల పిండి ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా రెండు మిక్స్ అయిపోతాయి. బెల్లం పొడిగా ఉన్నది కాబట్టి కొంచెం పొడి పొడిగా ఉందండి. అదే ముద్ద బెల్లం అనుకోండి తొందరగా ఉండవడానికి అవకాశం ఉంటుందన్నమాట. నేను పొడి బెల్లం తీసుకున్నాను కాబట్టి కొంచెం పొడి పొడిగా అనిపిస్తుంది. ఇప్పుడు అంతా ఇదే విధంగా చేసేసుకున్న తర్వాత ఇదిగోండి నువ్వుల పిండి రెడీ అయిపోయింది. మనం ఇంకా లడ్డూలు చుట్టుకోవడమే లేట్ అనమాట. ఎంత సింపుల్గా అయిపోయింది చూసారా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా హెల్దీ అనమాట ఇది. ఇప్పుడు ఇంకా లడ్డూలు చేసుకుందాం. ఇదిగోండి నువ్వులు అలాగే బెల్లము చక్కగా గ్రైండ్ చేసేసానండి. ఇక చూసారా, కొంచెం బరక బరకగా చేసుకోవాలన్నమాట, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇదిగోండి ఇలా ఉండాలి. ఓకే, చక్కగా బెల్లము పిండి బాగా కలిసిపోయిందండి. ఆ విధంగా నేను మిక్సీ పట్టేశాను.
ఇవి కేజీ నువ్వులు, అలాగే కేజీ బెల్లము రెండు సమానంగా తీసుకున్నానండి. అప్పుడే మనకి టేస్ట్గా ఉంటుంది. నువ్వులు కొంచెం చిరిచేతి వస్తాయి అన్నమాట. ఆ చిరిచేతి రాకుండా ఉండాలి అని అంటే చక్కగా మంచిగా దోరగా వేపుకుని అప్పుడు కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుని మనం ఉండలు కట్టుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి, చేదు అనేది ఉండదు. అదే నువ్వులు సరిగ్గా వేగలేదనుకోండి చిరిచేది వచ్చేస్తుంది. బాగా వేగించేటప్పుడు బాగా వేగించాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలి. ఇదిగోండి చక్కగా ఇప్పుడు ఇదిగోండి ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. ఇదిగోండి కాసేసి ఉంచాను. ఇప్పుడు ఈ నెయ్యి వేసి ఉండలు చుడతానండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత బాగా కలపాలండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ఉండలు చుట్టుకోవాలి. ఇదిగోండి ఎంత బాగుందో చూసారండి. ఎంతో బలం అనమాట ఇది. చక్కగా నువ్వుల పిండి, నువ్వుల్లో ఫైబర్ ఉంటుంది కదండి. అలాగే నెయ్యి, బెల్లము, బెల్లంలోనేమో ఐరన్ ఉంటుంది. లేడీస్కి అయితే చాలా మంచిది.
నాకోసమేనా అమ్మ అన్ని ఉండలు?
<laughs> నీకోసం బంగారం. చిన్నబాబుకి పాలు బాగా పడతాయమ్మా నువ్వులు తింటేని. నువ్వులు, వెల్లుల్లి ఇవి తినాలన్నమాట.
రోజుకు నాలుగైదు తినొచ్చా?
<laughs> నీ ఇష్టం, తినేది, నీకోసం చేస్తున్నాను.
పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తింటే సరే.
తింటే సరిపోతుంది. మా అమ్మాయి త్వరలోనే అత్తారింటికి వెళ్ళిపోతుందండి. అందు గురించి అన్నీ ఒకటొకటి ప్రిపేర్ చేసి డబ్బాలు నింపుతున్నాను అనమాట.
మా అమ్మకి అప్పుడే బెంగ స్టార్ట్ అయిపోయింది. ఈసారి నా మీద కంటే మనవాడి మీద ఎక్కువ ఉందిలేండి.
బెంగగానే ఉంది, మరి ఏం చేస్తాం, తప్పదు. ఇంకా అన్నీ ఇదే విధంగా చుట్టేసుకోవాలండి. సేమ్ సున్నుండలా ఉన్నాయి కదమ్మా చూడడానికి.
సేమ్ అలాగే ఉన్నాయి.
అది నీ కొడుక్కి.
బుల్లి చేయాలి నా కొడుక్కి.
మనం కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. అంతా ఒకసారి కలిపేయకూడదు.
ఒక లడ్డు టేస్ట్కి ఇస్తారా అమ్మ?
నీకోసమే కదమ్మా చేసేది. తీసుకో తీసుకోమ్మ బంగారం. అన్నయ్యడి?
అన్నయ్య లోపల వర్క్లో ఉన్నాడు.
అవునా, నాన్నగారు నాన్నగారు కూడా లేరు.
టిక్ టిక్.
ఎవరు టేస్ట్ చేయడానికి లేకపోతే బోర్గా ఉంటుంది.
ఈసారి నేను చెప్తానులే రివ్యూ, నా లడ్డూయే కదా.
మ్మ్, బాగుందమ్మా.
బాగుందా? ఎందుకు బాగోదు, చక్కగా నువ్వులు బెల్లం సరిపోయిందా?
సరిగ్గా సరిపోయింది బెల్లం. మ్మ్, తీపి ఎక్కువ అవ్వలేదు.
కరెక్ట్గా వేస్తాను. అది కేజీ నువ్వులకి కేజీ బెల్లం వేసేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. కొంతమంది షుగర్ వేసి కూడా చేసుకుంటారు, కానీ షుగర్ టేస్ట్ అనిపించదు.
మ్మ్.
అయినా షుగర్ తోటి కొన్ని స్వీట్స్ బాగోవు, బెల్లంతో బాగుంటాయి. ఎవరో దొంగ వస్తుంది, ఇప్పుడు దొంగ.
వస్తున్నా వస్తున్నా చేతులు కట్టుకుని
ఇప్పుడు మా అబ్బాయి వచ్చాడు అనుకోండి, మొత్తం ప్లేట్లు ఖాళీ. వాడికి చాలా ఇష్టం.
నాకే మిగలదు.
వచ్చాడు.
అడుగు
దొంగ.
దొంగ. నాన్నగారు కూడా వస్తున్నారు. బుజ్జి ఎలా ఉంది? మీ రివ్యూ ఏంటి?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
బెల్లం సరిపోయింది కదనే కరెక్ట్గా. నేను బెల్లం కొట్టడం చూసి ఎక్కువైపోద్దేమో అనుకున్నాను, కానీ సరిపోయింది.
మా కానీ అది పొడి చేశాను కదమ్మా బెల్లం, అది ఎక్కువలా అనిపిస్తుంది.
ఆ, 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 ఎవరు?
అమ్మ దొంగ.
ఇంకా నీకు టైం ఉంది, ఇంకా నీకు టైం ఉందా?
ఇంకా టైం ఉంది, ఇంకా టైం.
ఆయ్ దొంగ దొంగ దొరికాడు, దొరికారు దొంగ గారు.
మా ఫుడ్ని చూ ఎలా చూస్తున్నాడో చూడండి మా మనవడు. బంగారు తింటారా నాన్న? చిన్ని బంగారు.
ఇప్పుడే నిద్ర లేచాడు, ఇంకా మత్తులో ఉన్నాడు.
అవును,
మత్తులోనే దొంగతనాలు జరుగుతున్నాయా?
ఆకలేసింది పాపం.
చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు అలాగే దొంగతనం చేశాడు చిన్ని కృష్ణుడు కదా నాన్న.
నవ్వు నవ్వు నవ్వు.
స్మైల్ స్మైల్ నాన్న. ప్రొద్దుటే భలే నవ్వుతూ లేస్తాడండి, ఎంత బాగుంటుందో అసలు, చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. అస్సలు ఏడవడు లేచినప్పుడు, ఎప్పుడు స్మైల్ తోటే లేస్తాడు. బంగారు కొండ దొంగ.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్ అందరికీ.
హాయ్ చెప్పు నాన్న, హాయ్. సరేనా? ఎక్కువసేపు కూర్చోపెట్టకూడదండి ఇంకాను. ఇప్పుడు కరెక్ట్గా ఈవేళ నుంచి ఫైవ్ మంత్ వచ్చింది. ఇంకా టెన్ డేస్లో అత్తారింటికి వెళ్ళిపోతారండి మా మనవడు. మాకు ఇప్పుడే బెంగ అయిపోయింది, అలవాటు అయిపోయారు మాకు. ఇంక ఇంట్లో ఏమీ లేనట్టు అయిపోద్ది అనమాట మాకు. ఇదిగోండి అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలండి. చక్క సేమ్ సున్నిపిండిలా ఉన్నదనమాట కదా బుజ్జి. టేస్ట్ అయితే తేడాగా ఉంది కానీ చూడడానికి మాత్రం సున్నుండల పిండిలా ఉంది.
ఇందాక దొంగ సరిగ్గా దొంగతనం చేయలేదు.
ఒకటి తిన్నారనుకోండి ఇంక తినా తినాలనిపిస్తుంది.
బాగా లేతదా, బాగా లేత దొంగ అనమాట, సరిగ్గా దొంగతనం చేయలేకపోయాడు.
వారు దొంగతనం నువ్వు చేస్తున్నావా? ఏరు నాన్నగారు వచ్చారు కదా.
గురువుగారు రావాలండి.
ఏండి రండి, మీరు లేకపోతే అసలు బాగోదు వీడియోలో.
ఏంటి ఎప్పుడో చే- తయారు చేసావా?
తయారు చేస్తాను.
తీసుకొచ్చావా ఒకటి?
మీ తర్వాత ఏదైనా తీసుకోండి. అంత స్లోగా తీసుకుంటున్నారు ఏంటండి? భయపడతా తీసుకున్నట్టు తీసుకుంటున్నారు. చిన్నిగాడికి చేస్తున్నానండి.
చాలా బాగుందా? అబ్బా,
బాగుందా?
స్వీట్ కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది నాకు.
స్వీట్ చిన్ని కుండాలు ఎక్కువ, అందుకనే కరెక్ట్గా కేజీ నువ్వులకి కేజీ బెల్లం వేసేసాను.
ఏ, బెల్లం స్వీట్ అది.
బెల్లం స్వీటు అంతేనండి. ఇదే విధంగా చేసుకోవాలండి వంటలన్నీ చేసేసి చూపిస్తాను. చాలామంది కామెంట్లు పెడుతున్నారండి, రెగ్యులర్ వీడియోస్ చేయట్లేదు మీరు, అన్నీ పికిల్స్ చేస్తున్నారు అనేసి చాలా ఫీల్ అవుతున్నారు. ఇంకెక్కడి నుంచి రెగ్యులర్ వీడియోస్ వస్తాయండి. ఎందుకంటే నేను ఎంత బిజీగా ఉంటానో మీకు అందరికీ తెలుసు. బాబుతోటి అలాగే పచ్చళ్ళతోటి ఇవన్నీ ఒక్కదాన్ని చేసుకోవాలి కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. ఇంకెక్కడి నుంచి ఎప్పుడైనా ఏదైనా వెరైటీ పికిల్ ఏదైనా చేస్తే కనుక నేను వీడియో చేస్తాను. రెగ్యులర్గా చేసి అయితే ఇంకా మీకు ఆల్రెడీ చూపించేసాను కాబట్టి ఇక అస్తమాట చూపించను. ఇప్పుడైతే రెగ్యులర్గా చేసే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. మా వారిని చాలామంది అడుగుతున్నారు, నాన్నగారిని అడుగుతున్నారు బుజ్జి Fans.
ఫ్యాన్సా? Big fans.
మాకు ఆర్డర్స్ పెట్టినప్పుడు, పికిల్స్ ఆర్డర్స్ పెట్టినప్పుడు వాట్సాప్ కాల్ చేస్తున్నారండి. కాల్ చేసినప్పుడు నాతో నాతో కూడా చాలామంది మాట్లాడుతున్నారు అనమాట. మీ వారు రావట్లేదండి వీడియోలోకి, ఎప్పుడు తీసుకొస్తారు వీడియోలోకి అని అడుగుతున్నారు మిమ్మల్నే.
మంచి వంటకం వస్తుంది, తిన్నాక వస్తాను.
మా వారిని అడుగుతున్నారు చాలామంది. ఓకే అండి, అన్నీ ఇదే విధంగా చేసుకోవచ్చు.
అయితే ఈ వంటలో మనం తి- మనం తినడానికా అమ్మడానికా?
అమ్మడానికి కాదు, చిన్నికి చిన్నికి చేస్తున్నాను.
మనకే.
ఎందుకంటే చిన్ని మళ్ళీ ఏలూరు వెళ్ళిపోతుంది కదా, అన్నీ
అంటే మనం మనం తినడానికి కూడా కాదా? చిన్నికాయ ఇవన్నీ
అన్నీ తీసుకెళ్తుందండి బుజ్జి.
ఇవన్నీ చిన్ని తింటే లావు అయిపోద్ది.
కానీ పెట్టాలి, లావైనా తప్పదు. కొన్ని కొన్ని బాలింతరాలకి బాలింతరాలకి కొన్ని కొన్ని పెట్టాలన్నమాట, తినాలి. అప్పుడే బేబీకి హెల్త్ బాగుంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నానండి. రోజుకొక ఐటెం లాగా డబ్బాలు పెట్టేసి పెట్టేసామనుకోండి, తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తే తింటూ ఉంటుంది. అక్కడ ఇంక పెద్దవాళ్ళు ఎవరూ లేరు చేసి పెట్టేవాళ్ళు, పాపం తనకు తానే చేసి తినాలి. అందు గురించి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను.
దీంట్లో గుండ్రంగా ఉన్నాయి కదండి, అవేమో అమ్మ చేసింది. కొంచెం వంక టింకరగా ఉన్నాయేమో.
మా అబ్బాయి కూడా హెల్ప్ చేసాడండి, ఎందుకంటే ఇవి చాలా టైం పడుతుంది ఇలా వంటలు చుట్టడానికి. బాబు ఏడుస్తున్నాడు కదా, అందు గురించి తొందరగా అయిపోవడం కోసం మా అబ్బాయి కూడా చేశాడు అనమాట. ఇదిగోండి, ఎంతో రుచిగా ఉండే నువ్వుల లడ్డు రెడీ అయిపోయిందండి. చక్కగా మూడే మూడు ఐటమ్స్ తోటి, బెల్లము, నువ్వులు, నెయ్యి, అంతే. చేసే విధానం చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేనంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేశాను మా అమ్మాయికి పంపించడం కోసం. మీరైతే ఒక పావు కేజీ, హాఫ్ కేజీ, అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఓకే, ఇవి ఎదిగే పిల్లలకి పెట్టొచ్చు, అలాగే మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి పెట్టొచ్చు, డెలివరీ అయిన ఆడపిల్లలకి పెట్టొచ్చు. అలాగే చాలా బలమండి ఇవి పెట్టడం వల్ల. ఇందులో బెల్లం ఉంటుంది కదా, బెల్లం కూడా మంచిగా తినాలన్నమాట ఆడపిల్లలు డెలివరీ అయిన తర్వాత. ఓకే, పాలు సమృద్ధిగా పడతాయి నువ్వులు తినడం వల్ల. అందు గురించి మా చిన్న అమ్మాయి కోసం చేసిన రెసిపీ అనమాట ఇది. ఓకేనండి, ఇంతకుముందు కూడా చేశాను నేను, అదే అప్పుడైతే వీడియో చేయలేదు, ఇప్పుడు వీడియో చేశాను అనమాట. ఎందుకంటే ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా చేసి ఇంట్లో ఆడపిల్లలకి పెట్టుకుంటారు కదా, అందు గురించి వీడియో చేశానండి. ఓకేనండి, లడ్డూలు నచ్చినాయా మీకు? ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.